హాయ్ ఫ్రెండ్స్, టమాటా పచ్చిమిరకాయల పచ్చడికి రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. 3 టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి, చక్కగా కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఫ్రెండ్స్. ఇవన్నీ మనం కట్ చేసుకొని పెట్టుకుందాం. అలాగే కొంచెం సొరకాయ కూడా అండి, సొరకాయ కూడా వేస్తే చాలా టేస్టీగా ఉండిద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, శుభ్రంగా కడిగి ఇట్లా అయితే కట్ చేసుకోవాలండి. పచ్చిమిరకాయలు, సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు చక్కగా స్లైసెస్ లాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందుగా అయితే స్టవ్ వెలిగించుకోవాలి. మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ముక్కలు అయితే వేసుకొని బండీలో పెట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లాగే కొంచెం వాటర్ అంతా బయటకు వచ్చేలాగా మగ్గించుకోవాలండి. మగ్గించుకున్నాక అప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి రోటి పచ్చడి అయితే మనం చేసుకుంటున్నాం కదా. ముక్కల్లో వాటర్ అంతా బయటకు వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో బాగా మగ్గించాలి ఫ్రెండ్స్. పల్లెటూరి స్టైల్ రోటి పచ్చడి అండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా మగ్గుతున్నాయో, అలా చక్కగా మగ్గించుకోవాలండి.
ఈ పచ్చడికి తగ్గ చింతపండు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే టేస్టీగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్,
ఉన్న చూస్తానికి దాన్ని ఆనాడు అమ్మ సొమ్ము సంపాదించి పెడితే నువ్వు కూడా ఎడకే వస్తావు.
ఇదిగోండి ఫ్రెండ్స్, రోటిని అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు మనం వేయించుకున్న ముక్కల్ని రోట్లో వేసి దంచుకోవాలి.
అమ్మ సొమ్ము సంపాదించి పెడతాను, నువ్వు సంపాదించింది ఏమనంటే ఆడ చెప్పు. ఇప్పుడు ఇక్కడ నువ్వు సంపాదించి ఒంట్లో కట్టుకున్నావు
నువ్వేంది సంపాదించేది నా బొంద?
ఇంటి మీద పడుకోవా?
కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి.
తెల్లనాడేనా?
ముక్కలన్నీ మెత్తగా దంచుకోవాలండి.
ఇదిగోండి, చక్కగా కొత్తిమీర, కరివేపాకు మనం తయారు చేసుకున్న మసాలా అయితే వేసుకొని రోట్లో చక్కగా దంచుకోవాలండి. దంచుకున్న తర్వాత పచ్చడి మొత్తం రోట్లో వేసుకొని చక్కగా మొత్తం కలిగి పెట్టుకోవాలండి. అట్లా చక్కగా రుబ్బుకొని ఎంతో బాగా ఉండే టేస్ట్ అయిన రోటి పచ్చడి అండి. ఉప్పు సరి చూసుకోవాలండి. ఇప్పుడే చక్కగా ఉప్పు సరిపోతే ఇంకొంచెం వేసుకొని నూరుకోవాలండి. చక్కగా సరిపోయిందండి మేము వేసిన ఉప్పుకి చట్నీలో. ఇప్పుడు చక్కగా దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఎంతో టేస్టీ అయినటువంటి రోటి పచ్చడి రెడీ. నచ్చినట్టయితే లైక్ చేయండి.